మా గ్రామంలో సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి గుడిది. అయితే ఈ గుడి మా నాన్నగారు ప్రతిష్ట, రాజులోను మా నాన్నగారు అమ్మ కలిసి ప్రతిష్ఠ చేశారు. తర్వాత నాన్నగారు చనిపోయారు. మా చిన్నప్పటిది మాకు అది తీపి గుర్తులాగా అలా ఉండిపోయింది. ఈ గుడి అయితే మా నాన్నగారిని గుర్తు చేస్తుంది. ఈరోజు భక్తులందరూ తులసి దళాలతోటి పూజ చేయించారు ఆచార్యులు గారు. అది చూశారు కదా. ఈ తులసి దళాలు విష్ణుమూర్తికి ఎంతో ఇష్టం కదా. తులసి దళాలు ఆరోగ్యానికి ఎంత మంచివో అలానే పూజ కూడా అంతే మంచిది కదా. ప్రతి ఇంట్లో తులసి కోట తప్పనిసరిగా ఉంటుంది కనుక మహిళలు రోజు కూడా క్రమం తప్పకుండా భక్తి శ్రద్ధలతో తులసి కోటను ప్రదక్షిణం చేసి దీర్ఘసుమంగళిగా ఉంటారని పండితులు చెప్తారు. ఇది శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టము, ప్రీతికరం కాబట్టి తులసి దళాలతో పూజ చేస్తారన్నమాట. తులసి దళాలను విష్ణువుని ఆరాధిస్తే సకల సౌభాగ్యాలు చేకూరుతాయని ప్రజల నమ్మిక. తులసీదళ లక్షేన కార్తికే యోర్చయే ధరిం పత్రే పత్రే మునిశ్రేష్టం మౌక్తికం ఫలమశ్నుతే అని. అంటే ఈ తులసి దళాలతో పూజిస్తూ ఈ మంత్రాన్ని జపిస్తే సకల సంపదలు వస్తాయని, వెల్లివిరుస్తాయని విశ్వాసం. కనుక మహిళలు రోజు సూర్యోదయానికి ముందే లేచి స్నానం ఆచరించి భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని స్మరిస్తూ విష్ణువుని పూజ చేయాలని చెప్తారు. ఇలా చేయడం వల్ల గృహంలో ఎల్లప్పుడూ సిరి సంపదలతో చేకూరుతాయని పురాణాల్లో చెప్పబడుతుందన్నమాట. అట్లా మా ఊర్లో ప్రతిదీ భక్తిగా చేస్తారు. తులసి స్వయంగా మహాలక్ష్మి స్వరూపం కదా, అందుకే శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరం అన్నమాట. శ్రీకృష్ణ పరమాత్మ కూడా తులాభారంలో సత్యభామ సమర్పించిన సకల సంపదలకు లొంగకుండా రుక్మిణిని సమర్పించిన ఒక్క తులసి దళానికి బద్ధుడైపోయాడు కదా. అట్లా తులసిని ఎన్నో విధాలుగా మన తులసి దళానికి బద్ధుడైపోయాడు కదా. అట్లా తులసిని అందుకే ఎన్నో సందర్భాల్లో ఎన్నో విధాలుగా స్తుతిస్తారన్నమాట మన సనాతన ధర్మంలో.
జై రాజా రామచంద్రమూర్తికి జై.
రామభక్త హనుమాన్ కి.
వాసుదేవ భర్తారం అశుభం విదిస్తచ్చితే
బ్రహ్మవద్య
సమం ప్రదీయాన శ్రద్ధా భక్తి సమన్వితా
యుజ్యేనాత్మా సుఖశాంతి శ్రీకృతే శృతికీర్తిభిः
క్రోధో న మాత్సర్యం న లోభో న సమాభవతి
భవతి పుణ్యానాం భక్తానాం పురుషోత్తమే
ద్రష్టార నక్షత్రం కంటితో భూర్మమోదిని
వాసుదేవస్య వీర్యేణ విదురానే మహాత్మనః
గంధర్యం చైక్షోరకరాక్షస
జగత్పతే వర్తతే సహ కృష్ణస్య సదాశివః
ఇంద్రియాణి మనోబుద్ధి సత్వం తేజో బలం ధృతిః
ఆయుర్దేవాత్మకార్యామో క్షేత్రం ఏవ చ.
ఆవాగమనమాచారः ప్రథమం పరికల్పతే.
ఆచారः ప్రబోధర్మ ధర్మస్య ప్రవృత్యత.
పితరో దేవా మహాభూతాని దాతవా.
జంగమం జంగమం చేద జగన్నారాయణోద్భవం.
యోగజ్ఞానం సదా సంఖ్యా విద్యా శిల్పాది కర్మ చ.
వేదశాస్త్రాది విజ్ఞానం వేద సర్వం జనార్దనాత్.
ఏకో విష్ణుర్మహద్భూతం పృథగ్భూతం ననేకతः.
త్రిలోకావ్యాప్య భూతాత్మా విశ్వే విశ్వభూతవ్యः.
ఏవం సమం భగవతో విష్ణుం రాసేన కీర్తితా.
ఐక్యతే విద్యతే పురుషః ధ్యేయः పార్థుపదాని చ.
విశ్వేతరమధం దేవం జగతః ప్రపరమ్యः.
భజంతే పుష్కరాక్షం తదే
ఆ మూలకి.
భక్తులందరూ తులసి దళాలు శుభ్రం చేస్తూ కూడా చదువుకుంటున్నారు, స్తోత్రాలు చదువుకున్నారు, పారాయణ చేసుకున్నారు. అలాగే మళ్ళీ తర్వాత కూడా వచ్చి పారాయణ చేసుకుంటున్నారు భక్తులంతా. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.